జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధం ఉత్తర భాగంలో ఉన్నాం. శౌనకాది మహర్షులకు సూత మహాముని నైమిశారణ్యంలో భాగ భాగవత గాథలను తెలియచేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి ఆ శ్రీకృష్ణావతార గాథలను, జీవిత అంశాలను తెలియజేస్తున్నారు. కృష్ణ పరమాత్మ అర్జునుడిని ప్రోత్సహించి తన చెల్లెలు సుభద్రనిచ్చి వివాహం చేశారు అని చెప్పి శుక మహర్షి చెప్తున్నారు. పరీక్షిత్ మహారాజా, నీకు మరొక సంగతి చెప్తాను. మిథిలా నగరంలో ఆ కృష్ణ పరమాత్మ భక్తులు ఉన్నారు. భక్తులను తరింప చేయడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ ఋషులతో కలిసి స్వయంగా తనే మిథిలా నగరానికి వెళ్ళారు. ఆ ఘట్టం ఎలా ఉందో చెప్తాను విను అని నరనాథ విను భువన ప్రసిద్ధంబుగా దీప్తించునట్టి విదేహ దేశమందు భూకాంతకు నానన దర్పణంబన ధనర్చిన మిథిలను పురమున గలడు శ్రీహరిపాద కంజాత భక్తుండు గళిత రాగాది వికారుడమల చరితు డక్రోధుండు శాంతుండు నిగమార్థ కోవిదుండగు శృతదేవుడనడి భూసురోత్తముడన యదృచ్ఛా సమాగతంబు తృణమైన హేమ శైలంబుగాగా దలచి పరితోషమందుచు దగ గృహస్థ ధర్మమున నుండే సముచిత కర్ముడగుచు. ఓ మహారాజా, ఓ పరీక్షిత్ మహారాజా, విదేహ దేశం లోకంలో మొత్తానికి ప్రసిద్ధి చెందిన దేశం. ఆ దేశంలో భూకాంత ముఖ సౌందర్యం చూసుకునే అద్దమా అన్నట్లుగా ప్రకాశించే ఒక నగరం ఉంది. అది మిథిలా నగరం. ఆ నగరంలో శృతదేవుడు అనే ఒక బ్రాహ్మణుడు కాపురం ఉంటున్నాడు. ఆ శృతదేవుడు అఖండమైన విష్ణు భక్తుడు, కామక్రోధాదులు లేనివాడు, నిర్మలమైన చరిత్ర కలవాడు, రాగాదులను విసర్జించినవాడు, పరమశాంత స్వభావి, వేద వేదాంగాలు తెలిసినవాడు. అయాచితంగా దొరికింది ఎంత కొంచెమైనప్పటికీ దాన్ని మేరు పర్వతమంతగా భావించి సంతృప్తి చెందేవాడు. గృహస్థుగా ఆచరించవలసిన సర్వధర్మాలను సముచితంగా ఆచరించే నియమపరుడు. అయితే ఆ ఆ మిథిలా నగరాన్ని పరిపాలించే రాజు కూడా అంతటి వాడే. ఆ పురి నేలువాడు బహుళాశ్వుడు నానుతికెక్కినట్టి ధాత్రీపతి యాధరామరుని రీతిని నిష్కలు శాంతరంగుడై ఏ పనులందు ధర్మగతి నేమర కర్ధి జరించుచుండే లక్ష్మీపతి వారిపై కరుణ చేసి ప్రసన్న ముఖాంబుజాతుడై.
ఆ మిథిలా నగరాన్ని పరిపాలిస్తున్న రాజు, ఆ రాజు పేరు బహుళాశ్వుడు అనే పేరు గల రాజు ఆ రోజుల్లో మిథిలా నగరాన్ని పరిపాలిస్తున్నాడు. బహుళాశ్వుడు కూడా శృతదేవుళ్లాగా నిర్మలమైన అంతఃకరణతో ధర్మ మార్గంలో ప్రవర్తించేవాడు. ఏ పని చేసినా ధర్మ విషయం మాత్రం మర్చిపోయేవాడు కాదు. ఆ ఇద్దరి మీద పరమాత్మకి అపారమైన కరుణ కలిగింది. సాధారణంగా భక్తులు భగవంతుడిని చూడడానికి వస్తారు, కానీ ఇక్కడ భగవంతుడు భక్తుల్ని చూడడానికి వెళ్ళాడు. ఆ ప్రసన్నుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళిద్దరిని చూద్దామని, ఆ వాళ్ళిద్దరిని చూడడం కోసం వేడుకతో తన రథాన్ని అధిరోహించి బయలుదేరాడు. సరే, పరమాత్మ బయలుదేరితే వెనకాల మహర్షులందరూ వస్తారు కదా. ఆ పరమాత్మని వెంట నారదుడు, వామదేవుడు, అత్రి, అసితుడు, అరుణుడు, బృహస్పతి, కణ్వుడు, మైత్రేయుడు, చ్యవనుడు మొదలైన మహర్షులందరూ కూడా మిథిలా నగరానికి బయలుదేరారు అని శ్రీ శుక మహర్షి చెప్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నాను, నేను కూడా వాళ్ళతో పాటు బయలుదేరాను. దారిలో మధ్యలో ఉన్న రా దేశాలు ఉంటాయి కదా, ఆయా దేశపు రాజులందరూ శ్రీకృష్ణ పరమాత్మని చూడటానికి వచ్చారు. వాళ్ళలో అనర్థక, ధన్వ, కురుజాంగల, వంగ, మత్స్య, పాంచాల, కుంతి, మధు, కేకయ, కోసల దేశాధిపతులు ఉన్నారు. వీళ్ళందరూ రకరకాలైన వస్తువులను శ్రీకృష్ణ పరమాత్మకు కానుకలుగా సమర్పించారు, సేవించారు. గ్రహాల మధ్య వెలిగే సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఆ కృష్ణ పరమాత్మ చిరునవ్వులతో చిరునవ్వుతో కూడిన సుందర వదనంతో రాజులందరి యోగక్షేమాలు కనుక్కున్నాడు. కరుణతో సాదరంగా సంభాషించాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం అన్నారు కదా పరమాత్మ. వాళ్ళందరి యోగక్షేమాలు కనుక్కొని వాళ్ళతో చక్కగా మాట్లాడి అలా ఒక్కొక్క దేశం దాటుకుంటూ విదేహ నగరాన్ని చేరుకున్నారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ రాక విన్న బహుళాశ్వుడు పరమానంద భరితుడైపోయాడు. వివిధ పదార్థాలు తీసుకొచ్చి ఆ కృష్ణ పరమాత్మకు కానుకలుగా సమర్పించదలిచి శృతదేవుని కూడా వెంట పెట్టుకొచ్చాడు. శృతదేవుని వెంట తీసుకుని ఆ పరమాత్మనికి ఎదురెళ్ళాడు. ఆ మునికోటికిన్ వినయ మారగ వందనమాచరించి యా తామరసాభలోచనుడు దార చరిత్రుడు పాపగోత్ర సుత్రాముడు భక్తలోక శుభదాయకుడైన రమేషు సద్గుణస్తోముని పాద పద్మములు శోకగ మృక్కి వినమ్రులై తగన్. బహుళాశ్వుడు శృతదేవుడు వాళ్ళు ఆ శ్రీకృష్ణుడితో పాటు వచ్చిన మునులందరికీ బహుళాశ్వుడు శృతదేవుడు ఇద్దరు వినయవంతులై నమస్కరించారు. పవిత్ర చరిత్ర కలవాడు, ఉదార స్వభావి, పాపాలు అనే పర్వతాలను ఛేదించే ఇంద్రుని వంటి వాడు, భక్తులకు శుభాలనిచ్చేవాడు, సద్గుణ గరిష్ఠుడు, కమలాక్షుడు, లక్ష్మీనాథుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ పాద పద్మాలకు వినమ్రతతో వాళ్ళిద్దరూ సాష్టాంగ నమస్కారాలు చేశారు.
కరములు మోడ్చి యో పరమ కారుణికోత్తమ, నీవు నీ మునీశ్వరులను మద్గృహంబునకు వచ్చి మమంగృపసేసి ఇచ్చటంగరమనురక్తి భూజనలు గైకొనుడంచు నుతించి వేడన హరి మనమందు వావిరి ప్రియంబులకెంత ప్రమోదమందుచున్. ఆ బహుళాశ్వుడు శృతదేవుడు ఇద్దరు కూడా చేతులు జోడించి ఆ పరాత్పరుడికి నమస్కారం చేశారు, ప్రార్థించసాగారు. ఓ జగన్నాథ, ఓ శ్రీకృష్ణ పరమాత్మ, కరుణాసాగర, నువ్వు నీతో పాటు వచ్చిన మునీశ్వరులు అందరూ దయతో మా ఇంటికి వచ్చి మా గృహాలను పావనం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం, మేము చేసే పూజలను స్వీకరించాల్సిందిగా వేడుకుంటున్నాం అని చెప్పారు అని ప్రార్థించారు. వాళ్ళ వినయ భాషణకు శ్రీకృష్ణ పరమాత్మ చాలా ఆనందించాడు. అసలు వచ్చిందే పరమాత్మ ఎందుకోసం, వాళ్ళిద్దరి కోసం వచ్చారు. తిరముగవారి ఇష్టములు తీర్పదలంచి మురాసురారి యుండొరుల కెరుంగకుండ ముని యూధము దానును నేగెవారి మందిరముల కేక కాలమున ధీరతనా ధరణీ వరుండు వారి రుహ దళాయ తాక్షుముని బృందములం గనకాసనంబులన్. శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళిద్దరి కోరికలు తీర్చాలని నిశ్చయించుకున్నాడు. కాకపోతే బహుళాశ్వుడు అడుగుతున్నాడు, శృతదేవుడు అడుగుతున్నాడు. అందుకని ఇద్దరికి వస్తానని చెప్పి బహుళాశ్వుడి దగ్గరికి శృతదేవుడి దగ్గరికి ఒకేసారి, ఒకళ్ళ విషయం మరొకళ్ళకి తెలియకుండా ఏకకాలంలో ఈ మహర్షులందరినీ తీసుకొని ఇద్దరి మందిరాలకు శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళారు. పదహారు వేల రూపాయలే ధరించినప్పుడు రెండు రూపాయలు ధరించడంలో ఏముంది? ఆ శ్రీకృష్ణుణ్ణి మీ ఋషులు అందరినీ చూసి బహుళాశ్వుడు వాళ్ళందరినీ బంగారు ఆసనాల మీద కూర్చుండపేసి గౌరవించాడు. కూర్చుండ నియమించి కొమరారు కాంచన కలధౌత కలసోద కముల చేత బాదముల్ కడిగి తత్పావనా జలములు తానును సతియు బాంధవ జనంబు గరమర్ధి నిజమస్త కంబుల ధరించి వివిధార్చనములు సద్విధి నునర్చి మణిభూషణాంబర మాల్యాను లేపన రాజిత ధూప నీరాజనములు భక్తి గావించి పరిమృష్ట బహువిధాన్న పాయసాపూప పరిపక్వ ఫలములోలి నారగింపంగ చేసి కర్పూర మిళిత లలిత తాంబూలములు నెయ్యమలరనుసగే. ఆ మహారాజు అందమైన చక్కటి సింహాసనాల మీద కూర్చోబెట్టారు. తర్వాత అందమైన బంగారు కలశాలలోని వెండి కలశాలలోని జలాలతో వాళ్ళందరికీ పాదాలు కడిగారు. పాదపద్మాలు కడిగి ఆ పవిత్ర జలాన్ని తన శిరస్సు మీద చల్లుకున్నారు. పట్టపు దేవేరి తన భార్య తల మీద, బంధుజనుల శిరస్సుల పైన ఆ పవిత్ర జలాన్ని చల్లి శాస్త్రోక్తంగా మొత్తం అందరినీ పూజించాడు, అర్చించాడు. మణిభూషణాలను, నూతన వస్త్రాలను, పుష్పమాలికలను, మాయిపూతలను సమర్పించాడు. భక్తితో ధూపదీపాలిచ్చి నీరాజనాలతో కొలిచాడు. పంచభక్ష పరమాన్నాలతో చక్కటి భోజనాన్ని ఇచ్చాడు. చక్కగా మగ్గిన పళ్ళనిచ్చాడు. పచ్చకర్పూరంతో ఘుమఘుమలాడే తాంబూలాన్ని సేవింపజేశాడు. ఈ విధంగా సమర్పించి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు మునేంద్రులకు సకల సపర్యలు చేయసాగాడు. మిథిలేశ్వరుడైన జనక మహారాజు జనకరాజైన బహుళాశ్వుడి ఆనందానికి అవధులు లేవు. ఆ మిథిలానగర రాజు ఆనందానికి అవధులు అనేవి లేవు. హరిపద పద్మయుగ్మము నిజాంకతలంబున చేర్చి ఎత్తుచుంబురుషవరేణ్య ఈ నిఖిల భూత గణావళి ఆత్మలందు సుస్థిరమతి కర్మ సాక్షివి సుధీవర నీ పద భక్తి కోటితో నరయను మాధినాథ చతురాస్యులు బోల రటందురెప్పుడున్. ఆ శ్రీకృష్ణ పరమాత్మను గౌరవించి బహుళాశ్వుడు ఎనలేని భక్తితో ఆ స్వామి పాదాలను తన ఒడిలో పెట్టుకుని మెత్తగా మెల్లగా ఒత్తుతూ ఇలా అన్నాడు. ఓ పురుషోత్తమా, నువ్వు సమస్త జీవుల హృదయాల్లో ఉండి వాళ్ళు చేసే పనులకు అన్నిటికీ సాక్షివే ఉంటావు కదా. నీ భక్తులకు బ్రహ్మరుద్రాదులు సైతం సాటిరారని నువ్వు అంటూ ఉంటావు కదా. అలా నువ్వు చెప్పిన మాటలు లోకమంతా తెలుసు కదా. అది నిజం చేయడానికే ఎప్పుడో ఒక సమయమున నీ పాద పద్మాల మీద ఏదో రవ్వంత భక్తి గల నా మీద దయచేసి ప్రేమ గలవాడు అగుడు చేత నన్ను అల్పుడు దరిద్రుడు అని అనుకోకుండా నా గృహానికి వేంచేశావు. నీ భక్త వాత్సల్యానికి ఇదే నిదర్శనం. నీ పాద సేవలో ఆనందించే మహాత్ములు నీ ధ్యానాన్ని వదలలేరు. ఎల్లప్పుడూ శాంత స్వభావులై ఏ కోరిక లేకుండా నిన్నే ధ్యానిస్తూ, నిన్నే కొలుస్తూ, నిన్నే తలుస్తూ యోగీంద్రులైన వాళ్ళు నిన్ను తప్ప ఇంక దేన్ని కోరరు కదా. వారి కోరిక ప్రకారంగా వారికి నిన్నే నువ్వు వరంగా ప్రసాదిస్తావు అని చెప్పి ఇంకా ఇలా అంటున్నాడు బహుళాశ్వుడు. కృష్ణ పరమాత్మ యదుకుల క్షీరవార్ధి పూర్ణచంద్రమ దేవకీ పుత్ర సుజన వినుత నారాయణాచ్యుత వేద వేద్య భక్తజన పోష పరితోష పరమ పురుష. ఓ శ్రీకృష్ణ, ఓ పరమాత్మ, యదువంశము అనే పాల సముద్రాన్ని ఉప్పొంగ చేసే పూర్ణచంద్రుడా, దేవకీ తనయ, సజ్జనుల చేత స్తుతించబడేవాడా, నారాయణ, అచ్యుత, పరమపురుష, వేదాలలో తెలియబడేవాడా, భక్తులను రక్షించడంలోనే సంతృప్తి చెందే మహానుభావ, శ్రీ పురుషోత్తమాక్ష యదు సింహ కిశోరక భక్తలోక రక్షా పరతంత్ర నీవు ముని సంఘము కొన్ని దినంబులుండవే నీ పద పద్మరేణువులు నెమ్మి మదీయ గృహంబు సోకినన్ దాపస వంద్య ఏ నిపుడ ధన్యుడ నయ్యదగాది మాధవ. ఓ మాధవ, ఓ పురుషోత్తమ, ఓ యదుసింహ, ఓ భక్తరక్షక, తాపస సంస్థుత, సతాపస సంస్తుత్య, శ్రీకృష్ణ నా ప్రార్థన ఆలకించి నువ్వు మహర్షులు నా ఇంట్లో కొన్నాళ్ళు ఉండవలసి ఉండవలసింది. నీ పాదధూళి గనక నా ఇంట సోకితే నేను పుణ్యాత్ముడను ధన్యుడను అవుతాను కదా అని బహుళాశ్వుడు అర్థించేసరికి కమలాక్షుడైన ఆ శ్రీకృష్ణుడు నిమి కులాన్ని వెలిగింపచేసే ఆ జనక చక్రవర్తి అయిన బహుళాశ్వుడిని కరుణించాడు. పుర ప్రజలందరికీ సకల శుభాలు ప్రసాదిస్తూ మిథిలా నగరంలో శ్రీకృష్ణ పరమాత్మ కొన్ని దినాలు గడిపాడు. మరి బహుళాశ్వుడైంది శృతదేవుడు. శృతదేవుండును మోది అయి మునిజన స్తోమంబుతో నిందిరాపతి దోకొంచు నిజాలయంబునకు నొప్పన్నేగి ఎచ్చోట సమ్మతి దర్భాసరణంబులన్నునిచి సమ్యక్ జ్ఞాన పారీణుడై సతియుందాను బదాబ్జముల్ గడిగి చంచద్భక్తి దత్తోయముల్. ఇంకా శృతదేవుడు లాగానే శృత బహుళాశ్వుడు లాగానే శృతదేవుడు మరోవైపు ఎంతో సంతోషంతో ఋషి పుంగవులను శ్రీకృష్ణ పరమాత్మను తన ఇంటికి తీసుకెళ్ళాడు. తన గృహంలో దర్భాలతో చేసిన మంచి ఆసనాలను అక్కడ బహుళాశ్వుడేమో బంగారాసనాల మీద కూర్చోబెట్టాడు. దర్భలతో చేసిన ఆసనాలను పరిచి వాళ్ళందరినీ కూర్చోబెట్టాడు. పరమాత్మ జ్ఞాన సంపన్నుడైన ఆ శృతదేవుడు తాను తన భార్య ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మహర్షుల యొక్క పాద పద్మాలను కడిగారు. కడిగి ఆ పవిత్ర జలాన్ని శిరముల దాల్చి నవ్య తులసీ దళదామ కుశ ప్రసూన విస్ఫురదరవింద మాలికల పూజలు నర్చి గృహాంధకూప సంచరణుడనైన నా కడకు నా కడకు చక్రిధనంతనే వచ్చునట్టి సుస్థిరమతి నే తపంబుమును చేసి తినో అని సంతసించుచున్. ఆ నీళ్లు కృష్ణ పరమాత్మకి ముని మునీశ్వరులకు పాదాలు కడిగి ఆ నీళ్లు తమ శిరస్సుల మీద ధరించారు. తర్వాత తులసి మాలలతో, పద్మమాలికలతో, దర్భల పుష్పాలతో ఆ మహనీయులందరినీ పూజించారు. శృతదేవుడు ఇలా అనుకున్నాడు, ఇల్లు అనే చీకటితో నిండిన బావిలో పడి కన్ను కడపకు సంచరిస్తున్న నా దగ్గరకు ఆ శ్రీ మహావిష్ణువు తనంతట తాను వచ్చేటందుకు పూర్వజన్మల్లో ఎంత తపస్సు, గొప్ప తపస్సు చేస్తున్నానో కదా అని ఆ కృష్ణ పరమాత్మ రాకకు మహదానంద పడిపోయాడు. అతి పావనమైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ పాదతీర్థాన్ని తన ఇల్లంతా కలియజల్లాడు. చెప్పలేనంత సంతోషంతో ఆ పరమాత్మను పూజించాడు. ఆకులతో, పళ్లతో, పూలతో, నీటితో తన భక్తిని కలిపి ఆ భగవంతుణ్ణి సేవించారు. పరమాత్మ అంటారు కదా, పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని ఆ భగవంతుని సేవించి శ్రీహరిని తన హృదయంలో పదిలపరుచుకున్నాడు. మాని తంబుగ విశ్వ నిదానమూర్తి అయిన కృష్ణుండు తన ఇంట నారగించే తన మనోరథ సిద్ధియు తనకు నబ్బే ననుచు భయపుట్ట మల్లార్చి ఆడుతుండే. ఈ విశ్వానికే మూల పురుషుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ నా ఇంటికి వచ్చాడు, నా ఇంట్లో భోంచేశాడు అని శృతదేవుడు పరమానందాన్ని అనుభవిస్తున్నాడు. తన మనోరథం నెరవేరిందని ఎంతగానో పొంగిపోయి పైన వేసుకున్న ఉత్తరీయాన్ని కూడా తీసేసి గిరగిరా తిప్పుతూ నాట్యం చేయసాగాడు. తరిణియుతానుపుత్రులు పదంబడి కృష్ణు భజించుచుండ తచ్చరణములంక పీఠమున జాచిన మెల్లన ఎత్తుచున్ రమావరుగని పల్కే భక్తజన వత్సల మామక భాగ్యమెట్టిదో హర చతురాస్యులున్నెరుగనట్టి నినుంగనుగొంటి నెమ్మితోన్. ఆ బహుళాశ్వుడు ఎలా అయితే ఆ కృష్ణ పరమాత్మ పాదాలను తన హృదయం మీద పెట్టుకుని తన ఒళ్ళో పెట్టుకుని ఒత్తుతూ మాట్లాడాడో, అలాగే శృతదేవుడు కూడా, శృతదేవుడు ఆయన భార్య పిల్లలు అందరూ కలిసి శ్రీకృష్ణ పరమాత్మను సేవిస్తున్నారు. శ్రీకృష్ణ శృతదేవుడు ఆ భగవంతుడి పాదపద్మాలను తన ఒళ్ళో పెట్టుకుని చాచి పెట్టుకుని మెల్లగా ఒత్తుతున్నాడు. కొంచెంసేపటి తర్వాత ఆ భక్తుడు పరమాత్మను చూశాడు. దేవా భక్తవత్సల, నా అదృష్టం ఏమిటో కానీ శివుడు పరమేశ్వరుడు బ్రహ్మదేవుడు కూడా తెలుసుకోలేనటువంటి నిన్ను నేను దర్శించగలిగాను. ముని యోగి మానస స్ఫుటవన జంబుల నెల్ల ప్రొద్దు వర్తించు భవద్ఘన దివ్య మూర్తి నాలోచన గోచరమయ్యగాది సర్వాత్మ హరి. స్వామి సర్వాత్మ శ్రీహరి మహానుభావులైన మహర్షుల మనఃపద్మాలలో ఎప్పుడూ నివసించే నీ యొక్క మహత్తరమైన దివ్య రూపాన్ని కనులారా చూడగలిగాను కదా. ఓ దేవదేవ, నీ యొక్క పరమ పావనమైన చరిత్రను వీణుల విందుగా వింటూ నీకు పూజలు చేస్తూ నీ పాద పద్మాలకు నమస్కరిస్తూ దివ్యమైన నీ సహస్రాధిక నామాలను సంకీర్తన చేస్తూ తమ శరీరాలను నీ అధీనం చేస్తూ ఆత్మజ్ఞానాన్ని పొందిన మహాభక్తుల మనస్సులనే అద్దాల్లో కనబడుతుంటావు నువ్వు. కర్మల యందే నిమగ్నులైన వాళ్ళ హృదయాల నుంచి దూరంగా జరుగుతావు. అనన్యాశ్చింతయంతోమం, ఇంకేమీ ఆలోచన లేకుండా పరమాత్మనే గురించే ఆలోచించే వాళ్ళకి పరమాత్మ వశం అవుతారు. నీకు ముఖ్యద కృష్ణ నిగమాంత సంవేద్య లోక రక్షక భక్త లోక వరద నీ పాద సేవన నిరతుని నన్ను నే పని పంపె దాన తిమ్మనిన కృష్ణు డెల నవ్వు మోమున తెలువంద నా విప్రు కరమాత్మ కరమున గదియ చేర్చి పాటించి అతనితో బలిక తపశ్శక్తి వరలిన యమ్ముని వర్యులెప్పుడు తమ పదాంబుజరేణు వితానములను దవిలి లోకంబులను పవిత్రంబు సేయు వారు ననుగూడి ఎప్పుడు వలయు నెడల కరుగుదెంతురు నీ భాగ్య గరిమనిటకు.
అని కృష్ణ పరమాత్మతో అంటున్నాడు శృత శృత దేవుడు. పరమాత్మ తండ్రి, ఓ శ్రీకృష్ణ జగద్రక్షక భక్తవరద, వేదాలలో వేదాంతాలలో తెలియబడే ఓ పురాణ పురుష, నీకివే నేను నమస్కారం చేస్తున్నాను. ఎల్లవేళలా నీ పాదసేవలో మునిగుండే నన్ను నువ్వు ఏ పనికి ఆజ్ఞాపించినా దాన్ని నేను శిరోధార్యంగా భావించి చేస్తాను. దేవ ఆనతివ్వు అని అడిగాడు. అలా వేడుకుంటే శృతదేవుణ్ణి చూసి ప్రేమతో కృష్ణ పరమాత్మ ఎందుకు వచ్చారు? ఆ ప్రేమకి భక్తికి వశమై వచ్చారు. శ్రీకృష్ణ పరమాత్మ చిరునవ్వులు చిందించారు. ఆ శృతదేవుడి యొక్క చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. నెమ్మదిగా నిమురుతూ శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నారు, శృతదేవ, తపశ్శక్తితో మహోజ్వలంగా ప్రకాశిస్తున్న ఈ మహర్షి శ్రేష్ఠులు తమ పాదాలు తాకడం చేత ఆ పాదధూళితో సమస్త లోకాలను పవిత్రం చేసే మహానుభావులు. అలాంటి మహాత్ములు నాతో కలిసి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటే అప్పుడు అక్కడికి వెళ్తుంటారు. ఈ రోజు నీ అదృష్టం కొద్దీ నువ్వు చేసిన పుణ్యఫలానుసారంగా నీ ఇంటికి నాతో పాటు వచ్చారు. చూడు భూసురోత్తమ, పవిత్రమైన పుణ్యక్షేత్రాలు, విప్రోత్తములు, దేవతలు స్పర్శ చేత కానీ, దర్శనం వల్ల కానీ, అర్చనాదుల వల్ల కానీ మానవులను సమస్త పాపాల నుండి విముక్తులను చేస్తారు. అంతేకాక బ్రాహ్మణుడు పుట్టుక చేతనే సమస్త జీవరాశుల్లోనూ ఉత్తమోత్తముడుగా ప్రకాశిస్తాడు. జపం చేత, తపస్సు చేత, ధ్యానం చేత, వేదాదులను అధ్యయనం చేయడం వల్ల మహాత్ముడైన నా దైవశక్తిని ఆశ్రయించుకుని ఉంటే నిజంగా ఆ పురుషుడు ఉత్తముడుగా ఉత్తమోత్తముడుగా పరిగణించబడతాడు. అలాంటి మహానుభావుని గురించి వివరంగా చెప్పాల్సిన పని లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా ఇలా అంటున్నారు. నా మది విప్రులపై గల ప్రేమము నా తనువు నందు పెట్టని కథనవు భూమి సరుల సురులర్హులు నీవి మునులంబూజసేయు మిథ్య చరిత్ర. నా మది విప్రులపై గల ప్రేమమున తనువునందు బెట్టని కథనవు భూమి సురులర్హులు నీవి మునులంబూజసేయు మిథ్య చరిత్ర. ఓ శృతదేవ, నాకు ఈ బ్రాహ్మణుల మీద ఉన్న ప్రేమ వాత్సల్యం ఇంకెవరి మీద లేవు. చివరికి నా శరీరం మీద కూడా నాకు అంత ప్రేమ లేదు. అందువల్ల నువ్వు చేసే పూజలన్నిటికీ ఈ భూసురులందరూ కూడా అర్హులైన వాళ్ళు, వాళ్ళందరినీ పూజించి నువ్వు తరించు. ఇదే నాకిష్టమునను పదివేల విధంబులులయ భజించుటగా మదికింపగునటుగావున వదలని భక్తిన్ భజింపు వసుధామరులన్. ఇదే నాకు ఇష్టం. నాతో వచ్చిన బ్రాహ్మణులను శ్రద్ధ మహర్షులను శ్రద్ధాభక్తులతో నువ్వు పూజిస్తే నన్ను దానికి పదివేల రెట్లుగా పూజించినట్లు భావిస్తాను. నా మనస్సుకు కూడా ఆనందం కలుగుతుంది. కాబట్టి నువ్వు ఈ మహర్షులందరికీ అపరిమితమైన భక్తితో పూజించు.
అని పరమాత్మ చెప్పారు. అని సర్వలోక విభుడగు వనజోదరుడాన తెచ్చు వాక్యంబుల జాడన భూమి సురుడమ్ముని జనులకు సద్భక్తి భూజ సలిపెన్వరుసన్ అని జగన్నాథుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఆనతిచ్చిన విధంగా శృతదేవుడు వరుసగా కృష్ణ పరమాత్మతో పాటు వచ్చిన మిగిలిన మహర్షులందరినీ భక్తితో పూజ చేశారు. ఎనయక కృష్ణుడంత మిథిలేశ్వర భూసురులం కృపావలోకనమలయన్ననూన సుభగ స్థితి బొందంగ చేసి వారి వీడ్కొని రథమెక్కి దివ్యముని కోటియుదానును వత్యగ్రమ్మరన్ జనవర మోక్షదంబగు కుశస్థలికిన్ ప్రమదాంతరంగుడై. ఆ విధంగా మహాభక్తులైన మిథిలానాథుని చేత శృతదేవుడు, బహుళాశ్వుడి చేత శృతదేవుడి చేత పూజలు అందుకున్న ఆ శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళిద్దరిని కరుణామృత దుక్కు దృక్కులతో వీక్షించి వాళ్ళకి సకల సిరి సంపదలు, శుభాలు, అత్యంత భక్తి ప్రసాదించి బహుళాశ్వుడిని శృతదేవుణ్ణి వీడ్కొని తన నిజపురానికి బయలుదేరారు అని శుకమహర్షి చెప్తున్నారు. పరీక్షిత్ మహారాజా, దేవమునులందరూ వెంటరాగా శ్రీకృష్ణ పరమాత్మ రథారోహణ చేసి మిథిల నుండి తిరిగి మోక్షదాయకమైన ద్వారకా నగరానికి సంతోష మనస్కుడే వెళ్ళాడు. భక్తుల భక్ భక్తులంటే ఇష్టమైన పరమాత్మ భక్తులను కరుణించడానికి తనంతట తను స్వయంగా మిథిలా నగరానికి వెళ్ళిన గాథని శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకి చెప్పారు. సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ చెప్పారు. ఈ సంచికను ఇక్కడ ఆపుచేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.